అమ్మా, నాన్నగారు, అమ్మా, నన్ను దీవించండి.
క్షేమంగా వెళ్ళరా, విజయోస్తు. నేను మా ఊరు వదిలి మద్రాసు వచ్చి సినిమా తీయడం నేర్చుకుంటే, నువ్వు ఆ సినిమా టెక్నాలజీ నేర్చుకోవడానికి ఏకంగా భారతదేశం విడిచిపెట్టి ఇంగ్లండ్ వెళుతున్నావు. నా కుమారుడు నా వారసత్వాన్ని కొనసాగిస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. Best of luck my son.
Thank you నాన్నగారు.
ఇన్నాళ్ళు మా కళ్ళెదుట పెరిగిన వాడివి ఇప్పుడు ఒంటరిగా విదేశాలకు వెళ్తున్నావు. అంత దూరం సముద్రంలో ప్రయాణం చేయాలట. జాగ్రత్త నాన్నా.
అమ్మా, ఎందుకు కంగారు పడతావు? సినిమా టెక్నాలజీ నేర్చుకుని తొందరగా తిరిగి వచ్చేస్తాను కదా.
వాడిప్పుడు చిన్నపిల్లవాడు కాదే. సినిమా టెక్నాలజీలో శిక్షణ కోసం విదేశాలకు వెళుతున్న తొలి దక్షిణ భారతీయుడు వీడు.
అవునవును, చక్కగా చదువుకుంటున్న కుర్రాన్ని చదువు మానిపించేసి సినిమాలు గినిమాలు అంటూ విదేశాలకు పంపిస్తున్న తొలి భారతీయ తండ్రి కదా తమరు.
సినిమా టెక్నాలజీ కోసం విదేశాలకు వెళుతున్న తొలి దక్షిణ భారతీయుడు బ్యాగ్లో అప్పడాలు ఆవకాయలు ఏర్పాటు చేసిన తొలి భారతీయ మాతవి నువ్వే.
చాలండి, ఏం పిల్లాడి కోసం ఆ మాత్రం పెట్టకూడదా ఏంటి?
బాబు ప్రకాష్, నువ్వు నా ఆశల దీపం.
నాన్నగారు,
నిన్ను విదేశాలకు పంపుతున్నది వ్యాపారం కోసం, డబ్బులు సంపాదించడం కోసం కాదు.